భక్తసింగ్ గారి గురించి ఒక మాట చదువు. భక్తసింగ్ గారు 1940 సంవత్సరం ప్రభు దగ్గర ప్రార్థన చేశాడంట. ప్రభా, ఈ సేవకు ఒక వాగ్దానమి. భక్తసింగ్ గారికి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చేసాడు. నిర్గమం 34:10 అందరూ పలకండి, I will do marvels, నేను అద్భుతములను చేశాను. మీ నంబర్ చెప్తే 70 ఏళ్ళు భక్తసింగ్ గారితో ఆయన బ్రతికినంత కాలం అద్భుతాలే. రేపు మార్నింగ్కి 30,000 మంది దిగుతారు జనాలు. బియ్యం లేవు, పప్పు లేదు, కందిపప్పు లేదు, ఏం లేదు. పైసలు ఎన్ని ఉన్నాయి? 10 రూపాయలు. ఎన్ని రూపాయలు? 10 రూపాయలు ఉన్నాయంట. తెచ్చే కూడా రావు, ఆటో ఛార్జ్ కూడా రావు. భక్తసింగ్ గారు ప్రార్థన చేశాడంట. పోయి మందిరంలోకి వెళ్ళి సాపేసుకొని ప్రార్థన చేశాడంట. మధ్యరాత్రి రెండు లారీలు వచ్చాయంట. పెద్ద తుంటలు, ఇంత అహరోను నతాయిలాగా ఇంత తుంటలు, ఇంకొంచెం భద్రంగా ఉన్నాయంట. నల్లగా దిగి, ఏ బాయ్ భక్తసింగ్ అని అంట. భక్తసింగ్ అని గేట్ తీశారంట. లారీ లోపలికి వచ్చాయంట. టప్ప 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 200 మూటలు దించేశారంట. హమ్ చలేంగి అని చెప్పి వెళ్ళిపోయారంట. వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు తెలీదు. జరిగింది ఇది. ఒకసారి భక్తసింగ్ గారి జీవితంలో కాన్వికేషన్ కాంపౌండ్ 25,000 మంది. ఎన్ని వేలు? 25,000. మధ్యాహ్నం భోజనం చేయడం బువ్వలేదంట, బియ్యం లేవు. భక్తసింగ్ గారు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా మందిరంలో జనాలు వచ్చిన బువ్వ ఇప్పుడు పొయ్యి మీద బువ్వ అన్నం పెడితే ఎట్టుంటుందండి? అది ఎప్పుడు కావాలి, ఎప్పుడు ఉడకల్లా, ఏం కథ? భక్తసింగ్ గారు ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా ఏంది ప్రభా ప్రార్థన, జనాలు వచ్చారు ప్రభు అంట, స్టిల్ వెయిట్ అని అంట. ఊరు అని చెప్పండి, ఊరక నిలిచుండి చూరుడి. ఊరుకున్నాడు ప్రార్థన. ప్రభు అన్నాడు, still no, I am that gone. మధ్యాహ్నం 2 గంటలకు ఓ 4 వ్యాగన్లు వచ్చాయంట. దించు ఆండాలు, ఏం ఆండాలు, ఆండాలు అంటే తెలుసు మీకు? ఆండాలు ఫుల్ ఉడికి పొయ్యి మీద ఉన్నట్టుగా ఉన్నది, దించుతారంట. ఏందిరా కథ అంటే, ఒక మార్వాడి కూతురు పెళ్ళంట ఆ రోజు. ఆ అమ్మాయి పెళ్లి రోజు వానికి చెప్పిందంట, నువ్వు నాకు ఇష్టం లేదని. సచ్చేవాడు పెళ్లి రోజు వాడు పెళ్లి కొడుకు డ్రెస్ చేసుకొని అవి దించుకొని పేట కట్టి శార్వాన్ని కట్టి వాడు సూపర్ వస్తూ ఉంటే ఆ అమ్మాయి చెప్పిందంటే దగ్గరకు వచ్చి, నాకు ఇష్టం, నా బావ అంటే నాకు ఇష్టం, మా అమ్మలు నీకు బలవంతంగా పెడుతున్నారు, నువ్వు పెళ్లి చేసుకుని నీతో ఉన్న వెళ్ళిపోతా అని చెప్పిందంట. పెళ్లి చేసుకుని పోయేదానికంటే నువ్వే పోమ్మా వాంతో అని చెప్పాడు. మనమేంటే పెళ్ళికి వచ్చాక బువ్వ తినిపోదామంటాం. వాళ్ళు డబ్బున్నోళ్ళు పరువు బాయ్ అన్నమంతా వండారు, ఏం చేయాల? అప్పుడు వాడు చెప్పాడు, sir Bakht Singh bhai Golconda cross road Hebron ఆయన పెద్ద మీటింగ్లు పెడతాడు, ఈ అన్నం అంతా వేస్ట్ అయితే కావాలంటే ఆడికి పంపిస్తుంటే తుమ్ కుచ్ బీ కరో రే ఖర్చు కరో, వాడు తల మీద గుడ్డ వేసుకుని ఏడుస్తాడంట. బిడ్డ పెళ్ళి, వాని బిడ్డ పెళ్ళి ఆగిపోయింది, దీని కొడుకు పెళ్ళి ఆగిపోయింది. తుమ్ కుచ్ బీ కరో రే అని చెప్పి వాడు ఏడుస్తాడంట. ఆండాలు ఎత్తారంట. కరెక్ట్ మీటింగ్ అయిపోయింది, ఆండాలు దిగినాయి. జరిగింది ఇది.
ఇది జరిగింది. మన దేవుడు లెక్కలేనని లెక్క కట్టుకోలేను. ఎన్ని అద్భుతాలు చేశాడు చెప్పాలంటే ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. అందరు చెప్పండి, దేవుడు 2023లో నా జీవితంలో లెక్కలేనన్ని అద్భుతములను చేయునుగాక. యోబు 5:9.